Rtv9 TeluguNews కి స్వాగతం. Medchal జిల్లా గుండ్లపోచంపల్లి మున్సిపల్ పరిధిలోని Sutariguda Jesus Faith Ministries church pastor Timothy Paul ఆహ్వానం మేరకు క్రిస్మస్ పర్వదిన వేడుకల్లో పాల్గొని చర్చి నిర్వాహకులు, నాయకులతో కలిసి కేక్ కట్ చేసి శుభాకాంక్షలు తెలిపారు. రాష్ట్ర కాంగ్రెస్ నాయకులు, తెలంగాణ రాష్ట్ర సర్పంచ్ల ఫోరం అధికార ప్రతినిధి జి సురేందర్ ముదిరాజ్, గుండ్లపోచంపల్లి మున్సిపల్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు కౌన్సిలర్ సాయిపేట శ్రీనివాస్, గుండ్లపోచంపల్లి కాంగ్రెస్ పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ సాకారబోయిన మల్లేష్ ముదిరాజ్, ఉమ్మడి కండ్ల కొయ్య మాజీ ఉప సర్పంచ్ జిల్లా వెంకటేష్ ముదిరాజ్, గౌడవల్లి గ్రామ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు ఎల్ వినోద్ గౌడ్, నాయకులు ఎర్రోళ్ల శ్రీనివాస్, చింతల రాజు పాల్గొన్నారు.
సోదరి సోదరులందరికీ క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నా. మా గ్రామాన్ని ఆనుకొని సుతారిగూడ అంటే ఇంచుమించు మా గ్రామమే అనుకుంటాం. ఎప్పుడు కూడా నేను వాస్తవానికి ఇక్కడ చర్చ వస్తానని అనుకోలేదు. తిమోతి పాల్ గారు నాకు ఒకరోజు కలిసి, సార్ మిమ్మల్ని కలవాలంటే రండి అని చెప్పాను. ఆ రోజు చెప్పాడు, ఇట్లా చర్చ్కు నేను ఇట్లా కట్టాలనుకుంటున్నా అంటే ఆశీర్వాదంతో మీరు ఇమీడియట్లీ ఆ పని చేయడం అని చెప్పడం జరిగింది. కానీ ఈరోజు చాలా సంతోషంగా ఉంది. మీరందరూ కూడా ఇక్కడికి వచ్చి మన ప్రేయర్లో పాల్గొన్నందుకు అందరూ కూడా మన తిమ్మపి పాస్టర్ గారు కూడా యవనస్తుడు, చాలా యాక్టివ్గా ఉంటాడు. ఆయన చెప్పే విధానం చూస్తే కూడా నాకు చాలా ఆనందంగా అనిపించింది. మరి ఈరోజు ముఖ్యంగా మనం క్రిస్టమస్ అంటే ప్రపంచవ్యాప్తంగా ఈరోజు ఒక పర్వదినం. వాస్తవానికి పాస్టర్ గారు చెప్పినట్టు క్రిస్టమస్ అని క్రిస్టియన్సే కాకుండా అందరిది కానీ క్రిస్టమస్ క్రిస్టియన్స్ కానీ పాటిస్తారు కాబట్టి అది ఒక వ్యవస్థలో నడుస్తూ ఉంది కాబట్టి అందరి పండుగ. మేము కారణం మేము కూడా పక్క మా గ్రావడేలి గ్రామం పక్కన జ్ఞానం బాసురాడు ప్రతి సంవత్సరం అక్కడ పాల్గొంటూ ఉంటాం. అక్కడ కూడా మా సహాయ సహకారాలు కూడా ఎప్పుడు కూడా అందుతుంటాయి కాబట్టి ఎప్పుడు మీరు ఇలాగే ప్రతి సంవత్సరం మరి ఆ యేసు ఆశీస్సులు పొంది మంచిగా అభివృద్ధి చెంది మీరు అన్ని రకాలుగా మళ్ళీ ఆరోగ్యంగా ఉండాలని చెప్పి మనసారా కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు చాలా సంతోషిస్తూ ముగిస్తా ఉన్నాను. మరొకసారి అందరికీ కూడా క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేస్తాను. ధన్యవాదాలు.